పట్టేటట్లు మన పాలన నడుస్తా ఉంది. కారణం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ భవిష్యత్తులో భవిష్యత్తులో నిరుద్యోగ యువతకు భారీ ఉద్యోగాల కల్పన కోసం కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. నిరుద్యోగ కాబట్టి ఎవరు కూడా అధైర్యం చెందాల్సిన అవసరం లేదు. కొంతమంది కావాలని నిరుద్యోగ యువతని కొంచెం రెచ్చగొట్టేటట్లాగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ఊపిలో కూడా నిరు
గారికి చాలా సన్మానం చేస్తున్నారు. నిత్యం విద్యార్థుల పక్షాన ఉంటూనే మా అందరి సమస్యలు ఒక ప్రభుత్వానికి వారధిగా మాట్లాడుతున్నటువంటి ప్రొఫెసర్ రియాజ్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ఇక్కడికి వచ్చినందుకు స్వాగతం తెలియజేసుకుంటూ సీనియర్ నాయకుడు వెలిగొండ నరసింహన్న గారు కావచ్చు, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు రవణ, విజయ్, అదేవిధంగా శ్యామన్న, అదేవిధంగా బీసీ సంఘం లింగమన్న, వీళ్ళందరూ తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు చాలా సంతోషకరంగా ఉందన్నా, ఎందుకంటే జాతీయ పార్టీలో విద్యార్థి నాయకుడిగా తన చిన్న ప్రస్థానాన్ని నిరుద్యోగ ఫ్రంట్ జేఏసీగా ఏర్పాటు చేసుకొని.
నిరుద్యోగులతోనే ఒక ఆత్మీయ కలయికలాగా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఇవాళ పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడినటువంటి నన్ను కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఒక జనరల్ సెక్రటరీగా అపాయింట్ చేసినందుకు కూడా అధిష్టానానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒక స్వేచ్ఛ, ఒక సామాజిక న్యాయం, ఒక ప్రజాస్వామ్యం వచ్చిందంటే తెలంగాణలో అది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో పదేళ్ల క్రితం ఉద్యోగాల కోసం, యూనివర్సిటీల సమస్యల కోసం అనేక నిర్బంధాల మధ్య, అనేక పోరాటాల మధ్య చేసినా కూడా ఆనాడు ప్రభుత్వాలు పెడచెవిన పెట్టి నిర్బంధాలు, అరెస్టులు, లాఠీచార్జు, జైళ్ల మధ్య నిరు తెలంగాణ యువతని మొత్తం కూడా అల్లాడించినటువంటి పరిస్థితి మనం అందరం చూసినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేడు నెలల్లోనే దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక అరవై వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తయింది. మరికొన్ని ఉద్యోగాల భర్తీ కోసం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పరితపిస్తా ఉన్నారు, ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులకు పెద్దపీట వేసి నిరుద్యోగ యువత భవిష్యత్తులో జీవితాల్లో వెలుగులు నింపాలనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అది ఇవాళ జపాన్ అయినా, దావోస్ అయినా, అమెరికా అయినా, సింగపూర్ అయినా, ఎక్కడ కూడా పోయినా కూడా ఇవాళ రాష్ట్ర అభివృద్ధిలో నిరుద్యోగ యువతకు పారిశ్రామిక రంగంలో, సాంకేతిక రంగంలో, అన్ని రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో పెద్దపీట వేసి వాళ్ళ జీవితాలు వెలుగులు నింపాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇవాళ రియాజ్ సార్ గారు ఇవాళ తెలంగాణ యువత కోసం, నిరుద్యోగ యువత కోసం, ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల కోసం, తెలంగాణ చరిత్ర కోసం అనేక రంగాల్లో పోరాడి పోరాడి ఇవాళ ప్రభుత్వం కూడా ఇవాళ రియాజ్ సార్ గారిని గుర్తించి రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు పెద్దపీట వేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందే దక్కింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇది బడుగుల పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇది నిరుద్యోగుల పక్షపాతిగా మనందరం చెప్పుకోక తప్పదని కూడా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నాం.
ఏందన్నా నీది బాధ?
దేశంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ తెలంగాణలో సామాజిక న్యాయం అమలు జరుగుతూ ఉంది. ఒకవైపు భారత్ జోడో యాత్ర ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న కులాలు, బడుగు బలైన వర్గాల స్థితిగతులను తెలుసుకొని వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప పాదయాత్ర చేసి ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు కూడా రాజ్యాధికారం రావాలని ఆలోచన చేసినటువంటి మహానయ నాయకుడు. ఆయన జోడో యాత్రతోనే ఇవాళ కేంద్రం కూడా దిగి వచ్చి కులగణన అనేది ఆవిష్కరణ జరిగింది. గతంలో కులగణననే మోడీ గారు వ్యతిరేకించి అసలు ఈ దేశంలో కులాలకు రిజర్వేషన్ లేదని మాట్లాడినటువంటి బీజేపీ ఇవాళ అనివార్యంగా తెలంగాణలో కులగణన జరిగిన తర్వాత తెలంగాణలో సామాజిక న్యాయం చూసి దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలానే అమలు చేస్తే మా పీఠాలు కదిలిపోతాయని అత్యంతరంగా వాళ్ళు ఈరోజు కులగణనకు, జనగణనకు ఇవాళ ఆమోదం తెలిపి ఇవాళ తెలంగాణను ఆదర్శంగా తీసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలైన వర్గాలకే కాకుండా తెలంగాణ యువత జీవితాల్లో వెలుగులు నింపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది మన ప్రభుత్వం తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత ఒక స్వేచ్ఛ వచ్చిందనే విషయాన్ని మీ అందరికి గుర్తు చేస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ యూనివర్సిటీల భర్తీ కూడా, అధ్యాపక భర్తీలు కూడా జరుగుతూ ఉన్నాయి, నిధులు వచ్చినాయి, యూనివర్సిటీలలో వీసీల నియామకం జరిగింది. కాబట్టి తెలంగాణలో విద్యకు పెద్దపీట వేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వం దాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మేము ఎప్పుడు మాకు ఏ చిన్న అవకాశం దొరికినా నిరుద్యోగ యువత పక్షపాతం కోసం, తెలంగాణ విద్యార్థుల కోసమే మా గొంతు ఉంటుంది, మా పక్షం ఉంటుందని కూడా కోరుతూ thank you.